నేర్చుకున్నాము. So yeah, I mean, it's a great experience.
Amrita, please.
<laughs> Just woke up.
Hi, Amrita.
Hi.
This is a story about Hanuman, and it's a story about a boy from a hill station or a small town.
Correct.
But what did you like about your character, and what made you say yes to it? I know it's a big film, it's a devotional film, and it's a nice, but what did you like about your character?
Yeah. So firstly, నేను when I was listening to the script, అంటే ఒక అమ్మాయికి ఇలాంటి ఒక క్యారెక్టర్ అంటే she's very dignified in a పల్లెటూర్ ప్లేస్. చాలా dignified and she's not just easy going girl, she's so helpful for the people and she's always there for the people. So అది నాకు చాలా నచ్చింది. And she's one of the most smart girl in the ఊరు. సో అది నాకు చాలా నచ్చింది. And the story drives through the entire, అంటే the character, she's there through the movie. అది మీరు చూస్తారు.
ప్రశాంత్ గారు ఇక్కడ.
హాయ్ ప్రశాంత్.
ప్రశాంత్ గారు
Sir Rambabu sir చెప్పండి.
sir, ట్రైలర్ చాలా బాగుంది.
Thank you sir.
Trailer సినిమాలో హీరో తేజ అయినా ట్రైలర్ మాత్రం మీరే హీరో, ఎందుకంటే బాగా కట్ చేశారు.
Thank you sir.
గుడ్.
Thank you sir.
ఇప్పుడు మీరు ఇందాక మాట్లాడుతూ ఇందాక రెండు ఆన్సర్లు విన్నా నేను. మీరు చిన్న బడ్జెట్ చిన్న బడ్జెట్ అన్నారు.
Sir, correct sir.
First Guntur కారం వస్తుంది సంక్రాంతికి, అది Telugu cinema only.
Correct sir.
Saindhav వస్తుంది 2-3 లాంగ్వేజ్లు.
Correct sir.
నా సామిరంగా Telugu cinema, Eagle కొంచెం మల్టీ లాంగ్వేజ్, కానీ పాన్ ఇండియా సినిమా మాత్రం మీదే.
Sir sir,
అందులో star Hanuman, ఇది world star.
correct sir. Correct sir. Correct sir.
మీరు లక్ని నమ్ముతారా, మీ క్రియేటివ్ నమ్ముతారా? అంటే
డెఫినెట్గా హార్డ్ వర్క్ నమ్ముతాను సార్. దానికి మించి ఒక some force is there sir. మనం ఎప్పుడైతే 100% జెన్యూన్ ఎఫర్ట్ పెడతామో, సో ఇప్పుడు కొంతమందికి వేరే వాళ్ళ సినిమా తొక్కేయాలని ఉండొచ్చు. సో అలా చాలా ఇంటెన్షన్స్ ఉంటాయి. సో మా ఇంటెన్షన్ మా సినిమా జనాలకి రీచ్ అవ్వాలన్న తప్పితే ఇంక వేరే ఇంటెన్షనే లేదు. సో సంక్రాంతికి రిలీజ్ చేస్తే మా సినిమా ఎక్కువ మందికి రీచ్ అవుతుందని మేము నమ్మాం. సో దానికోసమనే సంక్రాంతికి వస్తున్నాం సార్.
లాస్ట్ సంక్రాంతికి వరలక్ష్మి గారు వీరసింహారెడ్డి అదే డేట్ కూడా హిట్ కొట్టారు. ఈ డేట్ కూడా మళ్ళీ అదే లక్ కూడా చూడొచ్చు అంటారు.
అయ్యో, అది లక్ ఫేవర్ అయితే ఇంక దానికన్నా ఏముంది sir.
All the very best అంటే team.
Thank you so much sir. Thank you sir. GV sir, మీరు మాట్లాడండి సార్.
హాయ్, వినిపిస్తుందా?
సార్ వినిపిస్తుంది sir.
వినిపిస్తుందా? Okay. Trailer చాలా బాగుంది.
Thank you sir.
ఇంకొకటి వచ్చేసేసి ఎనీ సూపర్ హీరో ఫిలిం ఒక ordinary man with in certain extraordinary situations powers వచ్చేసేసి he saves the world or something like that.
Correct sir. Correct sir.
ఈ ఫిలిం కూడా అదే ఉంది.
అవును సార్.
అండ్ ట్రైలర్లో కూడా డ్రామా బాగుంది. I mean అంటే Devotional aspect లేకపోయినా కూడా as a drama, as a story, it looks engaging in the trailer.
sir Sir. Sir.
But promotion wise చూసుకుంటే there is lot of emphasis on Lord Hanuman and Jai Shriram. వీటి వల్ల జనాలు ఎక్కువ డివోషనల్ ఆస్పెక్ట్ సినిమా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారేమో కదా, because I see it as a super hero film where the super hero aspect comes from the Lord Hanuman.
Correct sir. Correct sir.
But మీరు ప్రమోషన్లో ఎక్కువ అంటే జనాలకి కన్వే అయ్యేది డివోషనల్ సినిమా, దేవుడి సినిమా అనుకొని వచ్చేసేసి దేవుడు ఆస్పెక్ట్ ఏం లేదు, ఒక నార్మల్ మనిషి దేవుడు దయ వల్ల ఎలా అయ్యాడు అనేది cinema story.
Correct sir, absolutely sir, correct sir.
So అది కొంచెం ఓవర్ షాడో అవుతుందనే అభిప్రాయం నాకు అలా అనిపిస్తుంది.
Okay sir, okay.
మీరేమంటారు?
డెఫినెట్గా సార్, డెఫినెట్గా ఈ స్టోరీ చాలా వ్యాలిడ్ పాయింట్ సార్ ఇది. సో మేము కూడా చాలాసార్లు దాని గురించి డిస్కస్ చేస్తూ ఉన్నాము. సో ఈ కథ వచ్చేసి డెఫినెట్గా మీరు అన్నది ఒక classic super hero story. So unlike my first film, which was very complex, so I slowly, like this film will not have too many twists, turns and all that. It's a very nice classic superhero structured film. డెఫినెట్గా ఇనీషియల్గా మేము అనుకున్న కథలో ఒక నార్మల్ పర్సన్కి హనుమంతుడి శక్తి వస్తున్న తర్వాత ఏంటి మెయిన్ స్టోరీ అన్నది మెయిన్ స్టోరీ ఫస్ట్ మేము స్టార్ట్ చేసినప్పుడు. But as we start writing, so we started involving the Lord more. So డెఫినెట్గా ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆడియన్స్ అది మేము ఇస్తాం. ఏదైతే ఎక్స్పెక్టేషన్ ఉందో అది డెఫినెట్గా మేము డెలివర్ చేస్తామని నమ్మకం ఉంది. బట్ ఇంకా జనాలకి తెలియాల్సింది ఏంటి అంటే it has more humour.
Right.
So it has lot of, there is a love story, there is humour, there is emotion, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి సినిమాలో. బట్ ట్రైలర్లో I try to cut a trailer that